సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినాన్ని పురస్కరించుకుని తాళ్లపూడి శ్రీ వల్లి దేవసేనా సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో వార్షిక కళ్యాణ మహోత్సవాన్ని జంధ్యాల గంగాధర్ శర్మ గారి బ్రహ్మత్వంలో పరస ఉదయ భానుజీ శ్రీమతి నాగమణి దంపతులచే భక్తజన సందోహం మధ్య అత్యంత వైభవంగా జరిగిన సుబ్రహ్మణ్య షష్ఠి కళ్యాణ మహోత్సవాన్ని parasa TV ద్వారా అందరూ ఒక 4 నిమిషాలు వీక్షించి స్వామి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాను.
ఆశ్రమంలో చక్కగా అన్ని నేర్చుకుని తుదకు ఇంటికి వచ్చిన తర్వాత గృహస్థాశ్రమాన్ని స్వీకరించాలి అంటే మామగారు రెండో తండ్రి మామగారైనటువంటి వారు మిగతా 4 పూసలు యజ్ఞోపవీతం ఆయనే వేస్తాడు. కనుక ఎవరైతే అత్తమామలు ఉన్నారో తల్లిదండ్రుల అనుష్ఠానాలన్నీ కూడా యోగ్యతగా చేసుకోవాలి. అందుకే నీకు కూడా మా అమ్మాయిని ఇచ్చి సర్వే సుముహూర్త కార్యక్రమం జరిగింది. ఎందుకు చెప్పొచ్చేది ఏంటంటే పెళ్లి కొడుకు అక్షంతలు వేయాలి. ఆ ఒకళ్ళొకళ్ళు చూసుకుని అక్షంతలు వేసిన తర్వాతనే ఆ ఇద్దరు కూడా ఇలా ఉన్నారు పెళ్లి కొడుకని, ఇలా ఉంది పెళ్లి కూతురని, ధర్మేచ అర్థేచ కామేచ త్వయేచ నాతి చరామని ప్రమాణం చేయించి అప్పుడు సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఆపపానాయ స్వాహ, ఆవ్యానాయ స్వాహ, ఆవదానాయ స్వాహ. ముహూర్త సంబంధ అమ్మవార్లకు అయ్యవార్లకు నమస్కరించి పరసవారి వంశీకులందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కలిపి నూతన వస్త్ర పట్టు పీతాంబరములు సమర్పించిరి. మాంగళ్యం తంతునానేన లోక రక్షణ హేతున కంటే మాంగళ్యం కలగదుకోండి. అలా పట్టుకుని అందరికీ చూపించాం. నమ పార్వతీ పుత్ర సుబ్రహ్మణ్యేశ్వర వరద గోవింద గోవింద.
వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర వరద గోవింద గోవింద. వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర హర హర మహాదేవ. గోవింద హర హర మహాదేవ. వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర వరద గోవింద గోవింద.